సమయం అర్ధరాత్రి 12 దాటింది. ఊరంతా గాఢ నిద్రలో ఉంది. కానీ ఒకచోట మాత్రం కొంతమంది గుమిగూడారు. అక్కడ ఏడుపులు లేవు, పెడబొబ్బులు లేవు, బంధుమిత్రుల హడావిడి అస్సలే లేదు. ఒక శవాన్ని నలుగురు మోస్తున్నారు. చుట్టూ కొంతమంది చేతిలో దివిటీలు పట్టుకొని నడుస్తున్నారు. వాళ్ళంతా హిజ్రాలు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? అంత రాత్రిపూట రహస్యంగా ఏం చేయబోతున్నారు? ఫ్రెండ్స్, మన సమాజంలో ఎవరైనా చనిపోతే అందరికీ చెప్పి బంధువులందరినీ పిలిచి పగటిపూట ఘనంగా అంత్యక్రియలు జరుపుతాం. కానీ హిజ్రా కమ్యూనిటీలో మాత్రం ఇది పూర్తిగా విరుద్ధం. వాళ్ళలో ఎవరైనా చనిపోతే ఆ విషయం బయటి ప్రపంచానికి తెలియనివ్వరు. శవాన్ని చూడటానికి సొంత కుటుంబ సభ్యులను కూడా రానివ్వరు. రాత్రికి రాత్రే అత్యంత రహస్యంగా నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకెళ్లి అంత్యక్రియలు ముగిస్తారు. అంతేకాదు, శవాన్ని పాతిపెట్టే ముందు చెప్పులతో చీపుర్లతో కొడతారు. వినటానికే గగుర్పాటు కలిగిస్తుంది కదా. అసలు ఎందుకు ఇలా చేస్తారు? ఈ వింత ఆచారాల వెనుక ఉన్న కన్నీటి కథ ఏంటి? ఈరోజు వీడియోలో ఆ రహస్య ప్రపంచపు తలుపులు తెరచి చూద్దాం. ఈ రహస్యం తెలుసుకోవాలంటే ముందుగా మనం వాళ్ళ నమ్మకాన్ని అర్థం చేసుకోవాలి. హిజ్రా కమ్యూనిటీ బలంగా నమ్మే విషయం ఏంటంటే, తాము హిజ్రాగా పుట్టడం ఒక శాపం. పూర్వజన్మలో చేసిన పాపాల వల్లే ఈ జన్మలో ఇలా పుట్టామని వాళ్ళు నమ్ముతారు. బతికున్నంతకాలం సమాజం నుండి అవమానాలు, చీత్కారాలు, సొంత వాళ్ళ నుండి దూరం అవ్వడం, ఇదంతా ఆ శాపంలో భాగమే. అందుకే వాళ్ళు బతికినంతకాలం నరకం అనుభవిస్తారు. కానీ చనిపోయాక మాత్రం ఆ నరకం నుండి విముక్తి లభించాలని కోరుకుంటారు. ఒక హిజ్రా చనిపోయాడని తెలియగానే కమ్యూనిటీ పెద్దలకు, అదే గురువులకు సమాచారం అందుతుంది. వెంటనే ఆ శవాన్ని వారి డేరాకు, అదే వాళ్ళు ఉండే ప్రదేశానికి తీసుకెళ్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన రూల్ ఏంటంటే, చనిపోయిన వ్యక్తిని చూడటానికి బయటి వాళ్ళను పురుషులు లేదా స్త్రీలు అస్సలు అనుమతించరు. ఎందుకంటే చనిపోయిన హిజ్రా ముఖాన్ని సాధారణ మనుషులు చూస్తే వచ్చే జన్మలో వాళ్ళు కూడా హిజ్రాలుగా పుడతారని ఒక బలమైన నమ్మకం. అందుకే అంత సీక్రెట్. ఇక శవానికి చేసే అలంకరణ కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మామూలుగా చనిపోతే నగలు తీసేస్తారు. కానీ వీళ్ళు చనిపోయిన వ్యక్తికి కొత్త బట్టలు కట్టి, ఉన్న నగలన్నీ వేసి, ముఖానికి మేకప్ వేసి పెళ్లి కూతురిలా ముస్తాబు చేస్తారు. ఎందుకో తెలుసా? ఈ జన్మ అనే నరకం నుండి ఆ ఆత్మకు విముక్తి లభించిందని దేవుడి దగ్గరకు, ఐరావతం దగ్గరకు అని వాళ్ళు అంటారు. సంతోషంగా వెళ్తుందని వాళ్ళ నమ్మకం. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. రాత్రికి రాత్రే ఎందుకు చేస్తారు? చెప్పులతో ఎందుకు కొడతారు? శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లేటప్పుడు శవం వెనుక నడిచే వాళ్ళు చేతిలో చెప్పులు లేదా చీపుర్లు పట్టుకొని శవం మీద సింబాలిక్గా కొడుతూ తిడుతూ తీసుకెళ్తారు. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ మీద ఉన్న కోపంతోనో అసహ్యంతోనో చేసే పని కాదు. దీని వెనుక ఒక కన్నీటి ఆవేదన దాగి ఉంటుంది. వాళ్ళు అలా కొడుతూ ఏమని కోరుకుంటారంటే, ఈ జన్మలో నువ్వు పడిన కష్టం చాలు, ఈ శాపం ఈ జన్మతో పోవాలి. మళ్ళీ ఇంకో జన్మ అంటూ ఉంటే ఇలా హిజ్రాలా మాత్రం పుట్టకూడదు. సంపూర్ణమైన మగాడిగాను లేదా ఆడవాళ్ళుగాను పుట్టాలి. ఈ చెప్పు దెబ్బలతో ఈ దరిద్రం వదిలిపోవాలి అని గట్టిగా కోరుకుంటూ అలా చేస్తారు. అది ఒక రకమైన ఫ్రస్ట్రేషన్, దేవుడి మీద కోపం మరియు చనిపోయిన వాళ్ళ మీద ప్రేమ. అందుకే ఈ తంతు ఎవరికీ కనిపించకూడదని అర్ధరాత్రి పూట రహస్యంగా నిర్వహిస్తారు. సాధారణంగా వీరిని దహనం చేయరు, పాతి పెడతారు. అంత్యక్రియలు ముగిశాక వాళ్ళు ఇంటికి వచ్చి ఏడవరు. అవును, మీరు విన్నది నిజమే, వాళ్ళు బాధపడరు. వాళ్ళ నమ్మకం ప్రకారం చనిపోయిన వ్యక్తి ఈ కష్టాల కడలి నుండి విముక్తి పొందాడు. అందుకే ఇది బాధపడాల్సిన సమయం కాదు, సంతోషించాల్సిన సమయం. అందుకే అంత్యక్రియల తర్వాత కమ్యూనిటీ అంతా కలిసి భోజనాలు చేస్తారు. కొన్నిసార్లు దాన ధర్మాలు కూడా చేస్తారు. చూసారా ఫ్రెండ్స్, పుట్టుకతో మొదలైన వాళ్ళ సంఘర్షణ చావుతో కూడా ముగిసిపోదు. వచ్చే జన్మలో అయినా బాగుండాలని వాళ్ళు పడే తపన ఈ ఆచారాల్లో కనిపిస్తుంది. పైకి వింతగా గగుర్పాటుగా అనిపించినా దాని వెనుక ఇంత బలమైన కారణం ఉంది. ఇకనైనా వారిని వింతగా చూడడం మానేద్దాం. బతుకున్నప్పుడు కాస్త గౌరవాన్ని ఇద్దాం. ఈ రహస్య ప్రపంచం గురించి మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని లోతైన విషయాల కోసం Moodo Manishi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.